Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి పాలాభిషేకం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని R&B అతిథి గృహం నందు గురువారం శ్రీ సూర్యవంశ వడియ రాజుల వడ్డెర్ల సంఘం మరియు ఓసీసీఐ ఆధ్వర్యంలో ఏపీ సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. శ్రీ సూర్యవంశ వడియా రాజుల సంఘం అధ్యక్షులు చిరంజీవి, ఓసీసీఐ స్టేట్ ప్రెసిడెంట్ డేరంగుల లక్ష్మీదేవమ్మ, ఓసీసీఐ స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ బత్తుల మారుతి ప్రసాద్ మాట్లాడుతూ. పాయింట్. కూటమి ప్రభుత్వం వడ్డెర్లకు మరియు వడ్డెర సొసైటీలకు మైనింగ్ లీజ్ లలో 15% రిజర్వేషన్ కల్పిస్తూ జీవో జారీ చేయడంతో ఈ సంబరాలు చేస్తున్నామన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని అధికారంలోకి రాగానే కూటమి ప్రభుత్వం అమలు చేసిందని వారి సందర్భంగా తెలియజేశారు. వడ్డెర్లకు మైనింగ్ లీజ్ ఇవ్వడంతో వడ్డెర సంఘం వర్గాలలో హర్షం వ్యక్తం చేస్తూ ఈ సంబరాలు చేస్తున్నామన్నారు. తమకు ఆర్థికంగా ప్రయోజనం చేకూరుతుందని వారు ఆనందం వ్యక్తం చేశారు. హామీ నెరవేర్చిన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్, సహకరించిన గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంకి మరియు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం జై చంద్రబాబు, జై జై చంద్రబాబు అంటూ నినాదాలు చేస్తూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ సూర్యవంశ వడియ రాజుల వడ్డెర్ల సంఘం అధ్యక్షులు పీట్ల చిరంజీవి, తిరుపతయ్య, గౌరవ అధ్యక్షులు హనుమంతు, secretary Chandra, OCCI state president Derangula Lakshmidevamma, OCCI state organising secretary Battula Maruti Prasad, Vaddera సోదరులు, బంధువులు, ఓసీసీఐ జీవితకాలపు సభ్యులు వరదరాజులు, వడ్డే వీరాంజీ, మునేష్, రంగస్వామి, పోతులూరు, నాగరాజు, మల్లికార్జున, సాయి, అంకన్న, వెంకటేశు, వడ్డెర సోదరులు పాల్గొన్నారు.
తిరగండి. ఇంకా వచ్చే అందరూ వచ్చేటట్లా చూడాలి చూడప్ప మీరు. ఇది ఎంత? రెండు.
మీరు నిలబడండి.
ఇంకా ఎవరైనా?
చెప్పండి.
ఆ పక్క మనోళ్ళు కదా, పిలుచు మన వాళ్ళని కూడా.
వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్లకు 15% రాయితీ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ, ఆ కూటమి ప్రభుత్వానికి,
బాటలు మార్చుకో, బాటలు తీసుకోండి ఇంకెవరు.
కూటమి ప్రభుత్వానికి వర్ధిల్లాలని కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, వడ్డెర్లను గుర్తించిన సంఘానికి, వడ్డెర్లకు గుర్తింపు కూటమి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కొద్దిగా ముందర రానండు.
మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
బాబాయ్ లాంగ్ షాట్ తీసుకున్నట్టున్నా
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి.
ఫోటో అందరూ
కూటమి ప్రభుత్వ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
బాయ్ ఒక ఫోటో కొట్టుకుందాం బాయ్.
వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్లను గుర్తించిన కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, వడ్డెర్లను గుర్తించిన కూటమి ప్రభుత్వానికి.
చంద్ర రా, రా చంద్ర, రానా హనుమంతరా.
కానీ కానివ్వండి.
అరే రా అండి,
రోడ్లను
రా హనుమంతనా, ఏంది ఉండిలే, రా రా స్వామి నువ్వు రా.
అటు చూడు, పోసిన వాళ్ళు అట్లా చూడు.
హలో అన్నా చెప్పనా? లేనా?
అంత దగ్గర పోండి కొద్దిగా, పూర్తి దగ్గర పో,
ఇట్లా చూడుకా,
సర్లేనా?
ఏం కాదు కానీ ఇంకా కొద్దిగా పండి పండి, అట్లా జరుగు ఇంకా పూర్తిగా.
సరే సర్లేనా?
ఇట్లా చూస్తాండు కా.
లేనా మనూరికే రెండో తూరి.
ఓకే.
ఈ పాలాభిషేకం చేయడానికి కారణం ప్రభుత్వము వడ్డెర్లకు, వాళ్ళు కష్టజీవులు, వాళ్ళ యొక్క మైనింగ్లలో వాళ్ళకు పర్సంటేజ్ లేదు, ఇంతకాలం లేకుండా జరిగింది. ఈరోజు 15% రాయితీలు ఇచ్చి ప్రభుత్వం మన వడ్డెర్లను గుర్తించిన ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలుపుచూ, మాకు మున్ముందు ఇంకా ఇంకా అనేక అనేక రాయితీలు కానీ అనేక రిజర్వేషన్లు కానీ ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఏండ్ల తరబడి కూడా వడ్డెర్లు అతి కష్టాలపైన బ్రతుకుతూ వాళ్ళు క్వారీలలో కానీ తర్వాత వాళ్ళు చేసే పనులలో కానీ ఎన్నో యాక్సిడెంట్ల రూపంలో అయ్యి ఎన్నో కుటుంబాలు వెనకబడి వాళ్ళకు రాజకీయంగా ఆర్థికంగా ఎదగలేదు. కాబట్టి ప్రతి ఒక్క విషయంలోనూ అన్ని స్థానాలలో కూడా వడ్డెర్లకు రాయితీలు కల్పించి రిజర్వేషన్ కూడా ఎస్సీ రిజర్వేషన్ వడ్డెర్లకు ఇచ్చి ఆదుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్న రాష్ట్రంలోనే 65 లక్షల పైగానే వడ్డెర్ల ఓట్లున్నాయి. ఆ ఓట్లు ప్రతి సంవత్సరము ప్రతిసారి ప్రభుత్వాన్ని గెలిపిస్తున్నాము. కానీ వడ్డెర్లు మాత్రం గుర్తింపు లేకుండా పోయింది. కాబట్టి ఈ రోజు నుంచైనా గుర్తించి, ఇప్పటి నుండైనా గుర్తించి మున్ముందు అనేక రాయితీలు ఇవ్వాలని కోరుతున్నాను. గతంలో కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే వడ్డే ఓబన్న అంటే స్వాతంత్ర సమర యోధుడు, తొలి స్వాతంత్ర సమర యోధుడు. కులాలు లేవు, మతాలు లేవు, ఏమి లేకున్నా కానీ ప్రజల కోసం తెల్లదొరని పారదోలిన నాయకుడు అతను, ప్రాణాలు కూడా అర్పించిన నాయకుడు. కాబట్టి ఆ నాయకుడును వెలుగులోకి కూడా తెచ్చి అతన్ని గుర్తించి అతని జయంతిని చేసే విధంగా ప్రతి సంవత్సరం జనవరి 11వ తేదీ చేసే విధంగా చేశారు. దానికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. తర్వాత ఈ వర్ధంతి కూడా చేయాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క రిజర్వేషన్లు వడ్డెర్లకు ఇవ్వాలని చెప్పి కోరుతూ ఆశిస్తూ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వడ్డెర కులబలందరూ అందరికీ పేరు పేరు అందరికీ స్వాగతం స్వాగతం. అదేవిధంగా వీటికి వచ్చిన విలేకరులు, పత్రిక విలేకరులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ఏమంటే మాకు మైనింగ్లో 15% రాయితీ ఇచ్చినందుకు కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ కేంద్ర మంత్రి పిఎం నరేంద్ర మోడీ గారికి, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరికీ పేరు పేరున సెలవు తీసుకుంటాం.
కేంద్ర విచ్చేసినటువంటి వడ్డెర సోదరులకు, వడ్డెర మిత్రులకు, మా వడ్డెర బంధువులకు అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్య కార్యక్రమం ఏమంటే చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకము మా వడ్డెర సోదరులు, వడ్డెర బంధువులందరూ మేము చేస్తున్నాము. ఎందుకోసమంటే మైనింగ్లో మాకు చంద్రబాబు నాయుడు గారు 15% అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ మైనింగ్లో వచ్చినా కానీ దాంట్లో 15% వడ్డెర్లకు ఇవ్వాలని, అందులో సీనరేజు లీజుకు సంబంధించి 50% రాయితీ మాకు కల్పిస్తున్నారు. అంటే ఎగ్జాంపుల్గా ఒక మైనింగ్లో 1 లక్ష రూపాయలు మనము గవర్నమెంట్ ఫిక్స్ చేసింది అనుకోండి, అందులో మనం 50,000 రూపాయలు మాత్రమే మనం కట్టాలి. ఆ విధంగా మనకు 50% రాయితీ కల్పించి ప్రతి వడ్డెరకు, రాష్ట్రంలో ఉన్న ప్రతి వడ్డెరకు న్యాయం కల్పించినాడు మన చంద్రబాబు నాయుడు, మన కూటమి ప్రభుత్వం. ఇదే బీసీలు అయిన మనము మన ఒక్కరికే కాదు, ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు రాయితీలు కల్పిస్తూ అందరినీ సమానంగా చూస్తున్నాడు. ఇంకొక విషయం ఏమంటే, రాబోయే కాలంలో ఆదరణ పనిముట్ల కింద మన వడ్డెర్లకు కూడా పనిముట్లు ఇస్తాడు. అందరు మన వడ్డర్లకే కాక అన్ని కులాలకు కూడా ఇస్తాడు. కాబట్టి మన వడ్డర్లు ఎవరెవరైతే అర్హులైతారో వాళ్ళందరికీ ఇప్పించే బాధ్యత మా వడ్డెర సంఘం తీసుకుంటుందని ఈ సందర్భంగా మీడియాకు తెలియజేస్తున్నాను. ఇక తర్వాత ఈ మైనింగ్ లీజు 50% ఇచ్చిన దానికి దాన్ని కృషి చేసిన మా స్థానిక ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారికి మరియు పవన్ కళ్యాణ్ అన్న గారికి, తర్వాత ముఖ్యంగా మోడీ గారికి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రతి పనిలోనూ, అంటే ఈ పొద్దు మనం చూస్తున్నాము, ఎన్నో వేల కోట్ల లక్షల పెట్టుబడులు వస్తున్నాయి మనకి, వస్తున్నాయి, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్కరూ అన్ని రాష్ట్ర ఎగ్జాంపుల్గా గూగుల్ డేటా, గూగుల్ గురించి ప్రతి రాష్ట్రము మాకు రాలేదు మాకు రాలేదని అసూయపడుతుంటే మన ఎమ్మెల్యే మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళు ఎంతో శ్రమించి మనకు గూగుల్ డేటాను తీసుకొచ్చారు. ఇది చాలా అభినందనీయం. ఇదే కాక ఈ గూగుల్ డేటా నుంచి ఇంకా ఎన్నో సంస్థలు వస్తున్నాయి మన రాష్ట్రానికి. మన రాష్ట్రానికి గేట్ ఆఫ్ ఆంధ్ర అని అంటున్నారు అభివృద్ధిలో. కాబట్టి ఆయన చేసే పనులు చాలా ఉన్నాయి. ముఖ్యంగా మనకి ఈరోజు ఈ ప్రభుత్వము త్రిమూర్తులు అంటే ఫస్ట్ మొదట బ్రహ్మ వచ్చేసి మోడీ గారు, రెండు విష్ణు వచ్చేసి మన చంద్రబాబు నాయుడు గారు, తర్వాత భోళా శంకరుడు మన పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళు ముగ్గురు ఆధ్వర్యంలో రాష్ట్రము ప్రగతి పథంలో నడుస్తుందని చెప్పడానికి నేను సంశయించడం లేదు, గర్విస్తున్నాను. ఈ సందర్భంగా నేను ముఖ్యంగా తెలియజెప్పడం ఏమంటే, గవర్నమెంట్కి 15%ఏ కాదు, మా వడ్డర్లు చాలా ఎక్కువ ఉన్నారు, దాదాపు 25% ఇవ్వాలని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. జై వడ్డరా, జై జై వడ్డరా.